అదే అన్నాను త్రీ నాట్ ఫోర్ అధ్యక్ష మీరు అన్నట్టుగా స్పెషల్ డిస్కషన్ దీని మీద ఇప్పటికే డిస్కస్ చేస్తాను అధ్యక్ష అయితే ప్రస్తుతం సభ్యులు సుజనా చౌదరి గారు ఆన్సర్స్ వరకు నేను చెప్తాను అధ్యక్ష అమరావతి రాజధాని యాక్చువల్గా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నిర్ణయించినప్పుడు ఇదే సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అమరావతి రాజధానికి ముప్పై వేల ఎకరాలు కావాలని ఇక్కడ అమరావతిలో యాక్సెప్ట్ చేస్తామని ఇదే సభ సాక్షిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చెప్పారు అధ్యక్ష అయితే ప్రభుత్వం మానంగానే ఆయన ప్లేటు పెరాయించి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని చేయలేదు సుజనా చౌదరి గారు సభ్యులు చెప్పినట్టుగా ఇక్కడ రైతులని నానా ఇబ్బందులు పెట్టారు ఒకటి రెండు కాదు వాళ్ళు ఎంతో ఓర్పుతో ఐదు సంవత్సరాలు యాక్చువల్గా చాలా సఫర్ అయ్యి యాక్చువల్ సఫర్ అయ్యారు దానికి సుజనా లాంటి వాళ్ళు ఎంతోమంది కూడా యాక్చువల్ సపోర్ట్ చేయటం హైకోర్టు సుప్రీంకోర్టులు కూడా లీగల్ లాయర్లు పెట్టి చేశారు అది నాకు కూడా తెలుసు అధ్యక్ష ఆ విధంగా గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ రైతులు చాలా చాలా ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పులింగ్ నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీ అర్ధరాత్రి అంటే యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటికేస్ట్ కూడా లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు అంటే ఇక్కడ మంచి రాజధాని కడతారు వాళ్ళ యొక్క భూములకు కూడా విలువ వస్తుంది అనేదంతా కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్వీరా చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయాన్ని వాస్తవం అధ్యక్ష అందుకనే ఈ ప్రభుత్వ రంగాన్ని వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం దాని మీద ఉన్న అనేక హర్డీల్స్ దాదాపు ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లని పిలిచాం అధ్యక్ష వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు ఏడిబి బ్యాంకు పదమూడు వేల నాలుగు వందల కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు ఇవ్వటానికి ముందు వచ్చింది పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హట్కో పదకొండు వేల కోట్లు ఓకే చేసింది స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నేను నిలిపింది అధ్యక్ష రేపు ఎల్లుండే వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ క్రోర్స్ ఇస్తుంది అధ్యక్ష అది కాకుండా ల్యాండ్స్ మార్ట్గేజ్ చేయడం లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటాం అధ్యక్ష ఇది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష నూట అరవై ఐదు కి వెడ నూట అరవై ఐదు అడుగుల వెడల్పు నూట ఎనభై ఐదు అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి అవి రెండు సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష మెయిన్ రోడ్స్ ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్ డ్రైన్స్ అవన్నీ కూడా మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం అధ్యక్ష బిల్డింగ్లు అధికారులకు ఏదైతే ఆల్రెడీ కట్టి ఆల్మోస్ట్ నాలుగు వేల బిల్డింగ్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి అది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మిగతా బిల్డింగ్స్ టూ ఇయర్స్ అదేవిధంగా మెయిన్ ఏదైతే అసెంబ్లీ హైకోర్టు ఇవన్నీ ఉన్నాయి మూడు సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష ఈ విధంగా యాక్చువల్గా టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష తర్వాత మూడవ ప్రశ్నకు ఆన్సర్ అధ్యక్ష మొత్తం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ముప్పై ఒక్క ఆర్గనైజేషన్కి వెయ్యిన్ని రెండు వందల డెబ్బై ఏడు ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష అయితే గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిమాణాల వల్ల కొందరు వెనక్కి పోయారు నిన్న యాక్చువల్గా జిఓఎం పెట్టాము అందులో ముప్పై ఒక్క ఆర్గనైజేషన్కి యాక్చువల్గా ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఎకరాలకు యాక్చువల్గా యాక్సెప్ట్ చేశాం లొకేషన్ చేంజ్ చేస్తూ ఒక రెండు ఆర్గనైజేషన్స్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ ఇచ్చాం చేంజ్ ఆఫ్ ఎక్స్టెండ్ లొకేషన్ మారుస్తూ పదహారు ఆర్గనైజేషన్స్కి నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష మొత్తం నిన్న ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఇవ్వటం జరిగింది క్యాన్సలేషన్ పదమూడు ఆర్గనైజేషన్ చేయాల్సి వచ్చింది నూట డెబ్బై ఏడు పాయింట్ రెండు నాలుగు ఎకరాల అధ్యక్ష వీలైనంత తొందరలో యాక్చువల్గా నెక్స్ట్ వీక్లో కూడా మళ్ళీ జియో ఎం పెట్టి ఇవి పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఉంది అధ్యక్ష దాంట్లో రోడ్డు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ సివరేజ్ లైన్సు రీయూజిల్ వాటర్ లైన్సు అదేవిధంగా పవర్ డక్స్ సైకిల్ ట్రాక్స్ వాకింగ్ ట్రాక్స్ ట్రీ ప్లాంటేషన్ డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఇవన్నీ కంప్లీట్గా ఉండవు అధ్యక్ష ఎల్పిఎస్ రోడ్లు అంటే రైతులకు ఇచ్చిన ల్యాండ్ వేయాల్సిన రోడ్లు వెయ్యిన్ని రెండు వందల ఎనభై కిలోమీటర్లకు టెండర్ పిలిచాం అధ్యక్ష అదేవిధంగా కొండవీటి వాగు పాలవాగు అది గ్రావిటీ కెనాల్ కూడా యాక్చువల్గా టెండర్లు కొలవడం జరిగింది అధ్యక్ష బిల్డింగ్స్ తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఐఏఎస్ జడ్జెస్ మినిస్టర్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యాక్చువల్గా టెండర్లు మొత్తం అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లకి ఎస్టిమేషన్ ఇస్తుంది అధ్యక్ష డెబ్బై మూడు వర్క్లు అందులో అరవై రెండు వర్క్లకి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లతో టెండర్లు అయిపోయినాయి ఇవాళ అథారిటీ మీటింగ్ పెట్టి దాంట్లో అప్రూవ్ తీసుకొని రేపు వాళ్ళకంతా లెటర్లు ఇచ్చి వర్క్ సాటి చేయడం జరుగుతుంది ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో చేస్తున్న అధ్యక్ష ఇందులో ఫైవ్ జోన్ అని గత ముఖ్యమంత్రి ఒకటి క్రియేట్ చేసి ఒక యాభై వేల మందికి ఒక సెంట్ ఇచ్చేశాడు అధ్యక్ష అది కూడా కక్ష సాధింపే ఎందుకంటే వరల్డ్ టాప్ ఫైవ్ సిటీస్ ఒక సిటీ కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్లాన్ చేస్తే అలా ఉండకూడదని ఒక శాడిజంతో ఆర్ ఫైవ్ జన్ చేశారు వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ ఇచ్చి ఆ ల్యాండ్ని కూడా తీసుకునేదానికి దానికి చేస్తున్నారు అధ్యక్ష సార్ నెక్స్ట్ క్వశ్చన్ అండి ఫైవ్ ఫైవ్ త్రీ ఫుట్బాల్ శాఖ అధ్యక్ష మొదటి సమాధానం అవును అధ్యక్ష రెండవ ప్రశ్న సమాధానం యాభై నాలుగు పాయింట్ ఆరు లక్షలు వర్త్ అయిన వర్క్స్ ఇరెగ్యులర్గా జరిగిన అధ్యక్ష మూడో ప్రశ్న సమాధానం దీని విషయం మాకు ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు అంటే మన ఫిబ్రవరిలో నోటీస్కి వచ్చింది అధ్యక్ష వెంటనే ఆర్డీఎంఏని కమిటీ వేసాం ప్రిలిమినరీ కమిటీ వాళ్ళు ఏడు మూడు ఇరవై ఐదు యాక్చువల్గా రిపోర్ట్ ఇచ్చారు దాంట్లో అవకతవకలు ఉన్నట్టు తెలిసింది దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీకి యాక్చువల్గా కమిటీ వేస్తారు అధ్యక్ష అధ్యక్ష సభ్యులు చెప్పినట్టుగా ఈ యొక్క మున్సిపాలిటీలో ఎస్ఎస్ ట్యాంక్ రిపేర్స్ కని యాభై లక్షలు కౌన్సిల్ అప్రూవ్ చేసుకున్నారు అధ్యక్ష అయితే ఎటువంటి టెండర్లు ఏం పిలవకుండా నలభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు లక్షలకు వర్క్ యాక్చువల్గా శ్రీ హర్ష ఎర్త్ మూవర్స్ అనే వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష దానికి టెండర్లు కానీ ఏమీ లేదు కంప్లీట్గా నామినేషన్ ఇచ్చారు అది టోటల్గా ఫాల్ట్ అధ్యక్ష అదేవిధంగా డీసిలిటేషన్ ఆఫ్ డ్రైన్స్ అని చెప్పి ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు బి వెంకటరమణ రాజు అనే వాళ్ళకి నామినేషన్ ఇచ్చారు అది కూడా ఇవ్వటం కూడా దాన్ని ముప్పై రెండు వర్కలుగా స్పిట్ చేశారు ఐదు లక్షల తొంభై ఎనిమిది వేలని ముప్పై రెండు వర్క్లుగా స్పిట్ చేసి ఇచ్చారు పేమెంట్ మళ్ళీ ఒకే రోజు పే చేశారు అధ్యక్ష అదేవిధంగా స్వచ్ఛ భారత్లో పెయింటింగ్ వర్క్స్కి ఒక రెండు పాయింట్ ఎనిమిది లక్షలు ఇదే విధంగా పదిహేను వర్కులుగా స్పిట్ చేసి ఇచ్చారు అధ్యక్ష పదిహేను వర్క్లుగా అదేవిధంగా స్క్రాప్ వారు చెప్పినట్టుగా పంచాయతీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు స్క్రాప్ అమ్మల ఫస్ట్ టైం అమ్మారు అది మూడు పాయింట్ ఎనిమిది లక్షలకి అమ్మారు దాన్ని సపరేట్ చేయటం కానీ డీవియేషన్ చేయటం కానీ ఏమి చేయలేదు అధ్యక్ష జనరల్గా ఏంటంటే దీంట్లో యాక్చువల్గా మేము ఆర్డీఎంఐ అనేస్తే వారు ఐడెంటిఫై చేసిన దాంట్లో ఏంటంటే ప్రిపరేషన్ ఆఫ్ ఎస్టిమేషన్ ప్రొసీజర్ లేదు టెక్నికల్ శాంక్షన్ లేదు టెండర్ రీప్రక్రీరిమెంట్ ఎటువంటిది లేదు వర్క్ ఆర్డర్స్ ఇష్యూ చేయలేదు ఎంబుక్ రికార్డ్ చేయలేదు థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ లేదు ఇవన్నీ యాక్చువల్గా ఆర్డీఎంఏని పంపిస్తే యాక్చువల్గా ని ఆయన యాక్చువల్ ప్రిలిమినరీగా రిపోర్ట్ చేయడానికి దాని మీద యాక్చువల్గా ఫుల్ ఎంక్వైరీ కావాలని ఆయన ఇచ్చారు త్వరలో ఎంక్వైరీ చేసి చేస్తాం అధ్యక్ష దాంతో మున్సిపల్ బిల్డింగ్ విషయం డంప్ యార్డ్ విషయం ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో పైప్ లైన్ లైట్స్ విషయం కూడా సభ్యులు చెప్పారు దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష వారు అడిగింది ఏంటంటే ఆ కమిటీలో కొంచెం చేంజ్ చేయమన్నారండి దాంట్లో ఇన్వాల్వ్ అయిన కమిటీలు ఉన్నారని చూస్తా ఓకే